Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనమైతే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన జూన్ 2వ తారీఖు అంటే ఈరోజు సోమవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అలాగే మన తెలంగాణలో ఇప్పటివరకు అయితే ఎంతవరకు అయితే రైతు భరోసా యాసంగి పంటకి ఇస్తున్నారా లేదా వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు ఇస్తున్నారని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో యాసంగి పంటకు మాత్రం పూర్తి కాలేదు కాబట్టి అసలు ఈ రోజున ఎంతవరకు అయితే డబ్బులు జమ అయ్యాయి, అలాగే రేపు మంగళవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, దాని గురించి వచ్చేసి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటే మాత్రం వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో మన ANU INFO YouTube ఛానల్కి అయితే మీరైతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన రైతుల కోసం అలాగే మన ఆసరా పెన్షన్దారుల కోసం మన ఛానల్ తరఫున మీకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మన తెలంగాణలో ఎలాంటి స్కీమ్స్ వచ్చినా సరే ఇందిరమ్మ పథకం అని ఏదైనా మనకి పథకాలు వస్తున్నాయి కదా, సో వాటి గురించి కూడా మన ఛానల్ తరఫున మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని కొంచెం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 2025లోని జనవరి 26 తారీఖున రైతు భరోసా పథకాన్ని అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చేసి ప్రారంభించారు కదా సీఎం గారు revanth reddy గారు. సో చెప్పిన విధంగా మన తెలంగాణలో ఇప్పటికే యాసంగి పంటకైతే పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేయాల్సి ఉంది. కానీ ఇప్పుడు దాకా మన తెలంగాణలో కేవలం గతంలోనే 4 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. గత వారం రోజుల నుంచి మళ్ళొక్కసారి రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు కదా. అదే విధంగా వచ్చేసి కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో ఇప్పటివరకు అయితే మన తెలంగాణలో 4 నుంచి 6 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో, అలాగే 7 ఎకరాలు కలిగిన రైతులైతే రేపటి అయితే వస్తాయి. కానీ 4 నుంచి 6 ఎకరాలు కలిగిన రైతులకైతే ఈ రోజు నుంచి కూడా డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మొత్తానికి ఈ రోజు కూడా కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి ఎంతవరకు మీకు డబ్బులు అయితే వచ్చాయో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి. ఎందుకంటే మనలో చాలామంది రైతులకైతే మనమైతే చూడడం అయితే జరిగిందండి. ఈ రోజు కూడా కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అనేది రావడం అయితే జరిగింది. సో తప్పనిసరిగా మీకు కూడా డబ్బులు అయితే వచ్చి ఉంటాయి. కాకపోతే కొంతవరకు అయితే మెసేజ్ అనేది రావడం అయితే లేదు. కాబట్టి ఒక్కసారి మీరు అయితే చెక్ చేసుకోండి, మీకు మెసేజ్ వచ్చిందా రాలేదా. ఒకవేళ మీకు డబ్బులు కనుక వచ్చి ఉంటే మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయండి. ఎందుకంటే తోటి రైతన్నలు మన ఛానల్లో వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలుస్తుంది. అలాగే జూన్ 10వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో మన తెలంగాణలో 10 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అఫీషియల్గా అయితే చెప్పడం అయితే జరిగిందండి. వచ్చే వానాకాలం అయిపోయింది కాబట్టి ఇప్పుడు వచ్చే వానాకాలం ఏదైతే ఉందో సో దానికి సంబంధించిన డబ్బుల గురించి మాత్రం మనకైతే ప్రజెంట్గా ఎలాంటి అప్డేట్ అయితే లేదు. మ్యాక్సిమం మనకైతే జూలై నెల నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. సో దాని గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. సో తప్పకుండా మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం తప్పకుండా మీరైతే ఫాలో అవుతూ ఉండండి.